హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అయితే దేవుని అయితే కోరుకుంటున్నాను. Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోలు అందరూ కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంక పొద్దున అయితే కొంచెం ముగ్గు అయితే వేసేసుకుంటా ఉన్నా. ముగ్గు వచ్చేసి చాలామంది చెప్పున్నారబ్బా నాకైతే, కొంచెం ఏంటంటే చాక్ పీస్తో అంత ముగ్గురు అయితే అంత గీద్దు, ముగ్గు పిండితో అయితే వేసేసేయమని చెప్పి. ఇదైతే ముగ్గు పిండితే కొంచెం లైట్గా అయితే వేసేసున్నా, ఎక్కువైతే లేకున్నా. అంటే ఎందుకంటే కొంచెం ఎక్కువ వేసినా అంటే పిల్లలు ఏదైనా టక్కని తెలియకుండా కాలు పెట్టేసిన అంటే జారిపోతుంది అనమాట. అవి బండలు కదా, ఆ బండల మీద జారిపోతుంది అనేసి ఇంకా ఆల్మోస్ట్ అయితే నేనైతే క్లీన్ చేసేస్తాను అనమాట. ఈవినింగ్ అయితే క్లీన్ చేస్తా, వర్షాలు పడతాయి కాబట్టి అప్పుడు కొట్టుకోపోతుంది, కొట్టుకోపోతే అయితే ఇంకా తీసేస్తా సాయంకాలం అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా దీపారాధన చేసుకుంటాను. అన్నానికి అయితే పెట్టేసిన, ఒక పక్క పప్పు పెట్టేసి అన్నానికి పెట్టేసిన. ఇంక వీళ్ళు లేసేతలకి ఈరోజు అయితే తొందరగా లేపేసిన ఆశనైతే 5:30కి అట్లా లేస్తుంది కదా, కొంచెం తొందరగా లేసింది పాపము. లేపాలన్నా నాకే మనసు అదొకలాగా ఉన్నది పాపం. నైట్ వచ్చిన టాంట్ ఇంకా స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, ఇంటికి వచ్చినాక హోంవర్క్లు మళ్ళీ వాడికి చేయి చెప్పించడం, ఇంకా అట్లా ఇట్లా అనేసి ఇంకా వాళ్ళకు మెంటల్ టెన్షన్ ఎక్కువైపోతూ ఉండదు. పడుకున్నప్పుడన్నా ప్రశాంతంగా ఉంది అనేసి నేనే ఒక్కోసారి పని లేనప్పుడైతే ఇంకా పడుకొనేస్తా, పని ఉన్నప్పుడైతే ఇంకా తొందరగా అయితే లేపేస్తా. ఇంకా నేనైతే ఇంకా దీపారాధన చేసుకుంటా ఉన్నాను. దీపారాధన చేసినప్పుడు ఏంటంటే మనం కనీసం వారంలో 1-2 రోజులైనా సరే ఇంట్లో అంత ధూపం వేసుకుంటే మంచిది. సాంబ్రాణి వేస్తే ఏంటంటే నాకు కొంచెం తుమ్ములు అవి వస్తానే ఉంటాయి, కొంచెం అలర్జీ లాగా అయితే. అప్పుడంతా ఏం లేదు, ఈ మధ్య ఎక్కువ అయిపోయింది అనమాట ఒక 2 years నుంచి అయితే. అందుకోసం అంటే అది గుగ్గిలో ఏదో ఉందంట సంథింగ్ అయితే మా చెల్లెలు అయితే పంపించింది. అది ఆవు పిడకలు ఉంటాయి కదా, ఆవు పిడకలు గుగ్గిలం వేస్తే కానీ స్మెల్ బాగుంది. నాకు అట్లాంటి తుమ్ములు అట్లాంటి అలర్జీ ఏం లేదు. ఇంట్లో కూడా కొంచెం బాగుంటుంది అనమాట, పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది. ఇంకా పిడకలు అయితే అయిపోవచ్చినాయి, గుగ్గులు ఉన్నది కానీ ఇంకా ఈసారి వెళ్ళినప్పుడైతే ఇంక ఊరికి వెళ్ళినప్పుడైతే కొంచెం అయితే తెప్పించుకోవాలి. ఇంక ఈ లోపల వంట అవుతా అన్నది కదా, ఇంకా ఆశ అయితే రెడీ అయిపోయి ఇంకా వాడిని కూడా ఇంకా లేపేసిందాం అయితే. కానీ ఆశ వస్తానే ఇంకా ఆయన అయితే లేపాల్సిన అవసరంలో ఇంక కంపల్సరీ వెళ్ళేస్తాడనమాట. ఇంకా స్నానానికి నేను వచ్చితే మళ్ళీ ఇంకా అరుస్తూ ఉంటాను అనేసి అయితే ఇంకా దీపారాధన చేసేసి మిగతా పనులు అయితే చూసుకోవాలి. చాలా రోజులు అనమాట దేవుడి దగ్గర టెంకాయ ఈ మధ్య అయితే టెంకాయ అయితే తేవట్లా. ఇంకా టెంకాయ తెచ్చున్నా, ఇంకా వెజిటేబుల్స్ అప్పుడు తెచ్చి కూడా ఒక 20 days అవుతుంది అనమాట. ఈ రోజుకైతే ఇంకా టెంకాయ కొట్టడానికి అయితే కుదిరింది. కానీ పొంగల్ ఏదన్నా ఏంది బెల్లం పొంగల్ ఉంటుంది కదా, అదైతే చేద్దాం అనుకున్నా కానీ పొద్దున్నే అయితే కుదరలే. ఇంకా దేవుడి కాడ ఇంక మళ్ళీ ఏం లేవు ప్రసాదం అనుకుంటా ఉన్నా, ఎట్లా ఇంట్లో కొత్త తెచ్చినట్టు అటుకులు బెల్లం అయితే ఉన్నాయి, ఇంకా అవైతే పెట్టేసిన. ఇది ఏమీ లేవంటే ఇంట్లో కలకండ ఉంటుంది కదా, కలకండ కానీ బెల్లం కానీ పెడతా. ఇంకా అటుకులు ఇంకా అవైతే పెట్టేసిన. ఇంక ఈ లోపల పూజ అయిపోయింది, ఇంకొచ్చేస్తున్నారు వీళ్ళైతే. ఇంకా పప్పులేకి పొటాటో ఫ్రై చేస్తా అని చెప్పిన పొటాటోస్ కొంచెం బాగాలేవన్నమాట చూస్తే. ఇంకా తర్వాత వచ్చేసి french fries ఉన్నాయన్నమాట. తెచ్చి కూడా ఒక 4-5 days అవుతుంది. కానీ వీళ్ళు తెచ్చినా కూడా చేసి తింటాము అని అడగరు అనమాట నేను చేసి ఇచ్చిన దాకా. ఇంకా అందుకోసం అయితే పప్పులేక అయితే వేయించేస్తాను. వీడికైతే పాపం ఒక పక్క నిద్ర వస్తూ ఉన్నది, నిద్ర సరిపోవట్లేదు సరిగ్గా అయితే ఇంక నిద్ర వస్తూ ఉన్నది. ఇంకా సర్లే అనేసి స్కూల్కి పోవా అని అంటే ఆహా అంటున్నాడు. నిజంగా పోవా అంటే పోతానులే అని అంటా ఉన్నాడు.
తొందరగా లేస్తే బెనిఫిట్ ఏంటంటే పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు, కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. మనం లేటుగా లేచి వాళ్ళని లేటుగా లేపి పోయేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళని నేర్పించిన అయిపోతాయి. ఎట్లయినా చిరాకు ఎక్కువ అయిపోతుంది కదా మనం లేటుగా లేసినామనుకో పనులు. ఆ చిరాకు ఏంటంటే పిల్లల మీద చూపిస్తూ ఉంటుందండి, అది తీసనరా ఇది తీయనరా అనేసి అయితే వాళ్ళకి పనులు చెప్పాల్సింది వచ్చేది. అదేదో మనం లేచేదే పిల్లల కన్నా ఒక గంట ముందు లేసినామనుకో మనమే వాళ్ళని ఇప్పుడు లంచ్ బాక్స్ పెట్టుకోండి, స్నాక్స్ పెట్టుకోండి, వాటర్ పోసుకోండి అని బదులు అవన్నీ మనం చేసుకుంటే జస్ట్ వాళ్ళు రెడీ అయిపోయినారంటే మనకు చాలన్నమాట. ఇంకా వీడైతే వాడి పాటికి వాడు రెడీ అవుతారు, కాశీ కూడా రెడీ అవుతుంది. కానీ జస్ట్ ఆమెకైతే జల్ల వేసేటప్పుడు ఒక 10 నిమిషాలు కూర్చొని నీట్గా సాయంత్రం వచ్చేంతవరకు, పొద్దున్నే ఎట్ట దూతాం సాయంత్రం వచ్చేంతవరకు అట్లే జల్ల అయితే ఉండాలి. ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఇంకా చేయించానంటే ఇంకా ఆహా వద్దులేమా ఇవే చాలులే అని అంటా ఉన్నారు. ఇంకా తినడానికైతే టిఫిన్ దోశ పోస్తా అంటే దోశ వద్దు మా ప్లీజ్, ఈ రోజుకి ఒక రోజుకు మ్యాగీ చేసేసుకుంటాం అనేసి, ఈ మధ్య ఎక్కువైపోతుందిరా, ఈ మధ్యనే కదా ఎప్పుడో తిన్నారంటే మా పర్లేదు ఒక్క రోజుకు తింటాము ఇంకొద్దులేమా అనేసి అయితే ఇంకా ఆమె అయితే ఆశ అయితే ఇంకా తన బుక్స్ ఏదో చదువుకుంటా అన్నది. నైటే చెప్తాను నేను చదువుకున్నప్పుడు బుక్స్ చదువుకోమంటే చదువుకొని ఇంకా టైర్డ్ అయిపోతారు, పొద్దున్నే పెట్టుకుంటానులే పొద్దున్నే పెట్టుకుంటాను అంటారు. ఇంకా పొద్దున్నే ఏంటంటే ఇట్లే అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఇవి ఏం చేసి దీంట్లో పెరి పెరి మసాలా ఉంటే చాలా బాగుంటుంది, అంటే దీంట్లోకి ఫ్రెంచ్ ఫ్రైస్లోకి. ఇంకా కానీ అవసరం లేదు పప్పులేకే కాబట్టి కొంచెం సాల్ట్ అండ్ ఇది కారం ఉంటుంది కదా పైన అయితే స్ప్రెడ్ చేసి అయితే ఇచ్చేస్తున్నా వీళ్ళకి. ప్యాకెట్ తెచ్చున్నారు. మా ఆయన అయితే అడుగుతూనే ఉన్నాడు, ఏం అట్లే పెట్టున్నావే ఫ్రిడ్జ్లో నువ్వు అనేసి అయితే. ఇంక వీళ్ళు అడిగితే చేపిస్తాము, ఏది కూడా అంత ఆత్రంగా తినాలి అనుకోరు అనమాట అసలు. ఏదన్నా సరే తిందాం అనేసి ఒక్క చాక్లెట్ ఏదన్నా నేను ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఒక చాక్లెట్ మామూలుగా రిలయన్స్కి కానీ ఇక్కడ రేవతి స్టోర్స్కి వెళ్తూ ఉంటాను కదా, అప్పుడు మామూలుగా ఆఫర్లో ఉన్నప్పుడు ఒక ప్యాకెట్ అయితే ఇస్తే దాన్నే కనీసం 2-3 నెలలు తక్కువే తినరు అనమాట అసలు. ఎప్పుడన్నా తినాలనిపిస్తే తింటారు, అట్లా ఏదన్నా ఆత్రంగా తినేసేయాలి అని అనుకోరు. ఇంకా అట్లా ఉంటుంది వీళ్ళతో అయితే. ఇంకా మా ఆయన అంటావా, మా ఆయన ఏంటంటే ఏదన్నా వీళ్ళకి చేసినప్పుడు అయితే ఇంకా తినేస్తూ ఉంటాడు. నట్స్ ఉంటాయి కదా అవి అయితే డ్రై ఫ్రూట్స్ తింటూ ఉంటాడు ఎక్కువైతే. ఇంకైనా ఇంక లోపల అయితే పప్పు కూడా ఉడికిపోయింది. రుద్దేసిన తర్వాత ఇంకా తిరగబోసేసిన. ఇంకా పచ్చిమిరపకాయలు ఎన్ని వేసినా అసలు కారం అనేది లేదు. మళ్ళీ పప్పులో ఏంటంటే కొంచెం తిరగబోతలో మిరప్పొడి వేసి మళ్ళీ వేసిన, పచ్చిగా మిరప్పొడి వేస్తే ఎట్టుంటుంది అనేసి కాలు కిలో కాయలు వేసినా అసలు కారం అనేది లే. కానీ మిరప్పొడి వేసినా పర్లే బాగానే ఉన్నది అనిపించింది. ఈమె ఒక పక్క కానీ ఈమె తినంట అంటే ఒక పక్క చదువుతా ఒక పక్క తింటుంది. ఇప్పుడు వరకు బుక్స్ చదువుకొనేసి ఇంకా ఫోన్లో మళ్ళీ వర్క్ వచ్చిందంట, ఇంకా వెళ్తానే టెస్ట్ ఉన్నదనేసి ఇంకా చదువుతా ఒక పక్క తింటుంది. ఆడ పెట్టి ఈమె ఇంకా రాసిన కాడికి చాలులే అంటే ఇంకా సర్లే నువ్వే నీ పని నీది నా పని నాది అనేసి అయితే. ఇంకా జై అయితేనా చదువుతాడు నైటు చదివినంత వరకు. ఇంకా 2 క్వశ్చన్లు చెప్పినా అనుకో ఒక క్వశ్చన్ చదువుతాడు, మిగతా క్వశ్చన్ ఇంకేదో ఒకటి ఆయనకు వచ్చింది ఓన్గానో ఎగ్గొట్టేయడమే ఏదో ఒకటి చేస్తారు. ఈ పిల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా వాళ్ళు 4 చెప్తే ఇంకా 5గా చదువుకొని పోవాలి అనే టైపు. ఇంక వాడికి అట్లా చెప్పినా కూడా సగం ఎగ్గొట్టేస్తాడు, హోంవర్క్ రాస్తాడు. ఒరే ఇంకా 4 సబ్జెక్టులు ఇచ్చినారు అంటే 3 సబ్జెక్టులు రాశారు, మరి రేపు రాసేస్తా నేను మేనేజ్ చేసేసుకుంటానులేమా అనే టైప్. ఇంకా ఇంకా అట్లాంటిది ఇంకా ఇంట్లో ఎవరు ఒకరుగా ఉండరబ్బా అసలు. ఇంకా టైం ఉన్నదనేసి ఇంకా నిదానంగా అయితే వేస్తాను. మా ఓన్ వీడియో తీరా అంటే పక్కన వెనకాలంతా లైటింగ్ ఫోక్స్ పడుతుందని చెప్పను కూడా చెప్పడు, ఎందుకంటే నెక్స్ట్ టైం వీడియో తీయమని చెప్పి అడగను కదా ఇట్లా పడితే, ఇంక అందుకోసం అయితే. ఇంకా తర్వాత మ్యాగీ తినేసినారు కదా, మళ్ళీ కడుపులో పాపం ఇబ్బందిగా ఉంటుంది అట్లా అంటని కాదు, వేడి కదా, అందుకోసం అయితే దోసకాయ తెచ్చినారు. ఈ సీజన్ కాదు, ఇంకా అయినా కూడా దొరికిందనేసి తెచ్చినాడు. మా వాడికైతే దోసకాయ జ్యూస్ ఉంటే 3 పూట్లైనా అన్నం తినకుండా అయినా తాగుతాడనమాట. మేమైతే దోసకాయలు అంటాం, మస్కుమిలాన్ దీని పేరు. చాలా ఏరియాలో చాలా పేర్లు చెప్తా ఉంటారు కానీ నేనైతే మర్చిపోతా ఉంటా, మనకు అంత గుర్తు అయితే ఉంటుంది. ఇంకా స్నాక్స్ అయితే పెట్టేసుకుంటున్నారు వాళ్ళకి నచ్చినోటి. ఏదన్నా చేస్తే ఆ రోజు తింటారు కానీ మరుసటి రోజు చేయడాన్ని తినమంటే మళ్ళీ మా ప్లీజ్ మా మళ్ళీ అయ్యే పెడతావా అనేసి అయితే. ఇంకా ఈ రోజు అయితే చెయ్యాలి ఏదో ఒకటి అయితే స్నాక్స్ అయితే ఇంకా ప్రిపేర్ చేసేసేయాలి. అంటే మిక్చర్ అవి ఉన్నాయి కదా అవన్నీ అయిపోయినాయి, ఇంకా ఇవైతే తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా ఇదంతా జ్యూస్ వేస్ట్ చేసినామంటే ఇంకా సగం పని అయిపోతా అనమాట. తాగేస్తారు జ్యూస్ అయితే. స్కూల్కి తీసుకెళ్తే ఏంటంటే పైన అది బురుగు తగులుతుంది, కిందకు వాటర్ వెళ్ళిపోతుంది. అట్లయితే దోసకాయ జ్యూస్ అయితే స్కూల్కి అట్లా తీసుకెళ్ళడానికి అయితే పనికిరాదు. దీని పేరు మస్క్ మిలాను, మస్క్ మిలాన్ జ్యూస్ అంటారు. ఇంకా ఏదో చెప్తారు కానీ సారీ అండి, చాలామంది చెప్పున్నారు చాలాసార్లు అయితే నేను మర్చిపోతూనే ఉండా. ఇంకా మా వాడైతే మనీ ఇమ్మంటున్నాడు, ఎందుకు రా నువ్వు యూజ్ చేసుకుంటే పిక్కీ బ్యాంకులో వేసుకుంటా, ముందు అది తీసి నాకు ఇవ్వు అంటే మా వాడు ఏంటంటే నేను అంతా సేవ్ చేసి పెట్టుకొని నాకు ఓవెన్ తీసిస్తాడంట. ఓవెన్ తీసి మా వీళ్ళకి ఏంటంటే ఓవెన్ ఫుడ్ కొంచెం బ్రెడ్ కానీ అట్లాంటి ఇంట్లో చేయి ఇంట్లో చేయి అనేసి, బిస్కెట్స్ అవి చేస్తావు కదా అట్లా చెయ్యి అనేసి. ఇంకా సరే నేను ఎట్లయినా సరే స్టవ్ మీద చేసిన అంటే లేదు ఓవెన్లో చేస్తే ఇంకా బాగుంటాయి, కేక్ కానీ అట్లాంటి బిస్కెట్స్ కానీ చేసుకోవచ్చు కదా అనేసి అయితే నువ్వు దానికి వస్తుందిరా ఓవెన్ అంటే వస్తుంది మా, ఇంకొక 2 మంత్స్ పోనీ నా పాకెట్ మనీతో మీ ఇద్దరం సేవ్ చేసిన దాంతో డబ్బులు వేసి కొనిస్తా అనేసి. ఆ మాట చాలరా నాకు, మీకేం ఖర్చు లేదంటే నాకేమైనా కావాలంటే నాన్న తీయించాడు కదా, నీకు కావాలంటే మేము తీసిస్తాము అనేసి. ఇంకా సర్లేరా నాన్న ఒప్పుకోవాలి కదంటే మా మనీ కదా మా ఏమనలే మేము సర్ది చెప్తాం అనేసి అయితే. ఇంక ఈడ ఇంకా టైం ఉన్నది కదా ఇట్లాంటి వ్యవహారాలు పడతా ఉంటారు, చేసి కొట్టుకొని తాగుతూ ఉన్నారు. ఇంకా టైం లేకపోతే హడావిడిగా కొట్టుకోను తిట్టుకోను, నా మీద దర్శనం నేను వాళ్ళ మీద దర్శనం, ఇంక ఇట్టే సరిపోతుంది. ఇంక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం వాళ్ళని అడిగే వాళ్ళు ఉండదు, మనం తిన్నా తినకపోయినా నిద్రపోయినా టీవీ చూసినా ఫోన్ చూసినా అడిగే వాళ్ళు ఉండరు. వాళ్ళు ఉన్నంతసేపు ఇంక వాళ్ళతో టైం స్పెండ్ చేయాలంతే. ఇంకా స్కూల్లో అయితే ఇంకా వదిలేసి అయితే వచ్చేస్తున్నా వాళ్ళనైతే. ఇంక వస్తాను పిండి అయితే లేదు, బియ్యంకి అయితే అంటే అదే పిండికి అయితే బియ్యం పోస్తా ఉన్నా. మా సుజాత అయితే కొంచెం రవ్వ ఇడ్లీ పెడతా ఉంటుంది, నాకైతే రాదు అసలు రవ్వ ఇడ్లీ, ఎట్లా పోయాలో చెప్పుకా ఒకసారి అని అయితే ఇంక వీడియోను వచ్చేది ఎట్లా పోసినట్టు కూడా ఉంటుంది అనేసి అయితే పోస్తా ఉన్నా. నేనైతే ఒక 2 గ్లాసులు ఉప్పుడు బియ్యం తీసుకున్నా అంటే 2 గ్లాసులు పచ్చి బియ్యము, ఒక గ్లాస్ వచ్చేసి మినబ్బెల్లు అయితే తీసుకుంటా అన్న. ఇంకా ఉద్దిపప్పు మన ఇష్టం అనమాట, ఒక పిరికిడైనా ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. మామూలుగా కరెక్ట్ క్వాంటిటీ ఏంటంటే 2 గ్లాసులు ఉప్పుడు బియ్యము, 2 గ్లాసులు పచ్చి బియ్యము, ఒక గ్లాస్ వచ్చేసి ఉద్దిబేళ్ళు అనమాట. ఇవి వేసేసుకొని ఇవి నానబెట్టేసి మనం ఎక్స్ట్రా ఒక 2 స్పూన్లు మెంతులు, ఒక అర్ధ గ్లాసు ఇవి ఉంటాయి కదా సగ్గు బియ్యం కానీ అటుకులు కానీ ఎక్స్ట్రా మనం ఉండేదాన్ని బట్టి అయితే వేసేసుకోవచ్చు. ఇంకా ఇవైతే కానీ రెండు పెట్టుకోవచ్చు, దోశ పెట్టుకోవచ్చు, ఇడ్లీ పెట్టుకోవచ్చు, రెండు దేనికైనా కూడా వస్తుంది. ఇది ఇడ్లీ అయితే మెత్తగా వస్తుంది, దోశ అయితే పలుచగా పోతే క్రిస్పీగా వస్తుంది, కొంచెం మందంగా వచ్చి సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇదైతే కానీ ఇంకా సోడా కూడా అవసరం ఉండదు అనమాట. బాగా పులిసిందనుకో పిండి కానీ అదే ఫెర్మెంటేషన్ అంటారు కదా, అది కానీ అయింటే కానీ ఇంకా బాగా మెత్తగా అయితే వచ్చేస్తుంది. వీటిని పోసేసి అన్నీ రేషన్ బియ్యం కాబట్టి బాగా కనీసం ఒక 4 నుంచి ఒక 5 సార్లైనా బాగా కడిగేసుకోవాలి వీటిని అయితే. అసలు ఇంకా కడిగేసుకొని నానబెట్టేసుకుని సరిపోతుంది. సాయంకాలం అట్లా మిషన్కి ఎత్తుకొని పోతాం కదా, గ్రైండర్లో వేసుకుంటే ఇంకా ఆ మిషన్ కాడకంటే నాకేంటంటే గ్రైండర్లో వేస్తేనే మెత్తగా వచ్చేది, బాగా ఒదుగుతుంది పిండి అనిపిస్తుంది. వాళ్ళు అట్టా ఇట్టా కనీసం మెత్తగా నేను మిక్సీలో వేసుకున్న గ్రైండర్లో వేసుకున్న మెత్తగానే ఇంకా ఆడినే ఆడిరు. ఇంకా ఇంక లోపల అయితే ఇంకా మా ఆయన కూడా వచ్చేసినారు. ఇంకా పనులు ఉంటాయి కదా మిగతా పనులు, మన బోకులు కసువులు అంట, గుడ్డలు మడతేసుకోవడం, గుడ్డలు ఆరేసుకొని రావడం అంట, ఇంకా ఆ పనుల్లో అయితే ఉన్నా. ఇంక మామిడికాయలు అయితే తెచ్చినారు ఈ మధ్య తేలా కానీ చాలా రోజులు అయింది. నీలంకాయలు అనమాట లాస్ట్ ఇంకా అయిపోవచ్చినాయి మామిడికాయలు కూడా. ఇంకా ఇవైతే తెచ్చినారు. ఇవైతే 2 కిలోలు అంట, 100 రూపాయలు 2 కిలోలు వచ్చేసి. ఇవైతే తెచ్చినారు. కొన్ని నీళ్ళలో వేస్తాను, కట్ చేసుకుందామంటే ఫస్ట్ యాపిల్ తెచ్చి 10 రోజులు అయిందండి. 4 తెచ్చితే ఇంకా 2 ఒకటి నేనే తిన్నా, ఇంకొకటి చెడిపోయింది పారేసిన. ఆ 2 యాపిల్స్ అట్టే పెట్టినావు, అవి తినిన దాకా మామిడికాయలు తగిలితే కానీ చేతులు ఎరగొడతాను అట్లేను అని అంటా ఉన్నాడు. మామిడికాయ టేస్ట్ ఆ యాపిల్కి ఏమొచ్చదు అసలు తినాలంటే అసలు. ఇంకా సర్లే అనేసి ఇంకా లంచ్ అయితే చేసేసుకున్న తర్వాత స్నాక్స్కి అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నా. ఇంకా తర్వాత ఇవి పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఈ పుట్నాల పప్పు చేయడం మురుకులు ఏంటంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఇంతకుముందు అయితే చేయలే. మా సుజాత అని చేయొచ్చా సుజాత అంటే చేయక బాగానే వచ్చదని బాగా వచ్చేమేందంటాం, బాగాలేకపోతే సుజాత పంపించవచ్చాం అంతే. ఇంకా తర్వాత వచ్చేసి బియ్య పిండి, ఇంట్లో బియ్య పిండి మామూలుగా నేను అవి ఏంది ఇడియప్పంకి అయితే చేసుకొని, ఇడియప్పం పాలు కోలకట్ట అని చేస్తారు, పాల తాలికలు అంటారు కదా, మా సైడ్ అయితే మేము చేయం, రాయలసీమ సైడు కొన్నిసార్లు పాల తాలికలు అని చేస్తారు. అట్లా చేద్దాం ఒకసారి అనేసి అయితే ఇంకా తీసి చేస్తున్నా, కొంచెమే చేస్తున్నా. ఇంకా పిండి అంటే ఇప్పుడైతే వాడేస్తా ఉన్నది నేనైతే కానీ 1.5 కప్పు అయితే కానీ ఇవి బియ్య పిండి వేసుకున్నా, ఒక అర్ధ కప్పు వరకు అయితే శనగపిండి, ఇంకొక అర కప్పు ఏంటంటే ఇవి మనం పుట్నాల పప్పు మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇంకా అది కూడా అయితే వేసేస్తా ఉన్నా. కొంచెం ఒక సగం కప్పు వరకు ఉంటుందంట, అంతా పై పైన అట్లా వేసినాం కదా. 1.5 కప్పు వచ్చి బియ్య పిండి, సగం కప్పు శనగపిండి, సగం కప్పు పుట్నాల పప్పు అనమాట. దీంట్లో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే జీలకర్ర వేయలా, వాము వేయలా, నూగులు వేయలా, ఆ మూడు వేద్దాం అనేసి పక్కన అటు తీసి పెట్టేస్తున్నా, కానీ అవి మటుకు చూసుకోవట్లే, ఈ వీడియో వస్తుందా రాలేదా అనే మోజులో. ఇదేదో పెద్ద నా వైరల్ అయ్యి లక్షలు పోయినట్టేదో అసలు. ఇంకా తర్వాత వచ్చి దాంట్లో ఉప్పు, ఒక రవ్వ మిరప్పొడి అయితే వేసేసుకున్నా. మిరప్పొడి బటర్ ఉన్నది కదా, బటర్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుండి తీసిన గట్టిగా ఉన్నది, కలిపే లోపల అయితే అది కూడా మెల్ట్ అయిపోతుంది. కొంచెం నీళ్ళు ఏంటంటే చన్నీళ్ళు కాకుండా గోరువెచ్చగా నీళ్ళు కానీ పోసుకుంటే సరిపోతుంది. పక్కన సౌండ్ వచ్చా ఉన్నది, అది 24 గంటలు పక్కన వుడ్ కంపెనీలో వచ్చానే ఉంటుంది, మీకు ఎంత సౌండ్ వచ్చేదో అర్థం కాదు. ఇంకా ఇదైతే కానీ ఇట్లా కొంచెం పలచగా లేకున్నా మరీ గట్టిగా లేకున్నా ఇట్లా మదును మదునుగా ఉంటుంది కదా, మనకు మురుకులు ఆల్మోస్ట్ అందరూ చేసేదే కదా. ఇంకా అట్లా కానీ కలుపుకుంటే సరిపోయేది, వాము ఇవన్నీ వేసుకుంటే సరిపోయేది. మళ్ళీ వీడియో ఇప్పుడు నాకే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తా అన్నప్పుడు గుర్తొచ్చా ఉన్నది అనమాట. ఇంకా కానీ మురుకులు అయితే సూపర్గా వచ్చినాయి అబ్బా అసలు.
ఇంకా తర్వాత అయితే ఇంకా ఇవి మురుకులు గొట్టం ఉంటుంది కదా, దాంట్లో అయితే మేమైతే మా అమ్మోళ్ళ పక్కన మేము కారాలే అంటాం వీటిని. ఇది చెన్నైకి వచ్చింటా అంటే ఎందుకు నాకు ఈ మురుకులు మురుకులనే వచ్చా ఉంటుంది మాట ముందైతే. కారాలన్నీ గుర్తుపెట్టుకోవాలి. కారాలు అయితే అసలు మా పక్క అయితే కానీ మేమైతే పండగ వచ్చే కారాలు పోసుకునే వాళ్ళము. తర్వాత ఇది పిండేదండి, ఇది కూడా ఇప్పుడంటే మిషన్ పట్ట పట్ట అని నొక్కేస్తాం. అప్పుడైతే రెండు చేతుల్లో పట్టుకొని పిండుతూ ఉంటే చేతులు పాపము కాయలు కాసేటి అట్లయితే పెద్దవాళ్ళకి పాపం అంత పనుల్లో ఉన్నా కూడా చేయించేసేవాళ్ళు. పిల్లకాయలు తింటారు కదా పండగప్పుడు, పండగ వెళ్ళిపోయిన ఒక నెల దాకా అయినా తింటానే ఉండరు. నిప్పట్లు, ఈ కారాలు, ఏమన్నా కజ్జికాయలు అవి చేస్తారు కదా అట్టటివన్నీ అయితే. ఇంకా తర్వాత నూనె అయితే వేడెక్కింది, మంట పెట్టినా నేను ఈ పక్క చేసుకుంటా ఉంటే నూనె కాలిపోతా అనమాట, పైకి అయితే సెగ్గ కొడతా ఉన్నది. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా ఇవైతే పిండేసుకుంటున్నా. అంటే మనకు కావాల్సిన ప్లేట్స్ ఉంటాయి కదా, ప్లేట్స్ అడ్జస్ట్ చేసుకొని మనకు కావాల్సినట్టు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే కొంచెం నలిపేద్దాం కదా అనేసి ఇంక ఇట్లయితే వేసేసుకున్నా. తొందరగానే కాలిపోయినాయి అసలు. ఇంకొక పక్క కాలింది కదా, ఇంకొక పక్క అయితే ఇంకా తిప్పేసుకొని ఒక 2 నిమిషాలు అట్లా నూనెలో వచ్చి బురుగులు వస్తాయి కదా, ఆ బురుగులు వచ్చేసి ఆగిపోయినంత ఇప్పుడు ఆగిపోయినాయి కదా బురుగులు, ఇంతవరకు ఉన్నాయంటే సరిపోతాయి. ఇంక ఇవి చేస్తున్నాను కదా ఇంత ఆశగా వచ్చిన ఈరోజు తింటారు, రేపు తింటారు, మరుసటి రోజు తింటే మా ప్లీజ్ మా అంటారు. ఇంకా మా ఆయన తింటాడు కదా అనేసి అయితే చేసేస్తున్నా. మా ఆయన అయితే ఇట్లాంటికి ఇష్టం అనమాట. ఊర్లో సద్ద వల్ల ఉంటాయి కదా, బెల్లం వేసి సద్దోళ్ళు కానీ ఇట్లా కాసుట్లు కానీ నిప్పట్లు కానీ ఇట్లాంటి అయితే సఫాయిగా తింటాడు ఇంక పాపము. ఇంక చేసి పెడితే వాళ్ళు తిన్న రోజులు తిన్నాయి, వాళ్ళు తినకపోతే ఇంక మా ఆయన ఏ తినేస్తాడు అనేసి అయితే ఇంక అయితే వేసేస్తా ఉన్నా. ఇంక మా ఆయన అడుగుతా అన్నాడు వచ్చి, నేనేమైనా హెల్ప్ చేశాను, వద్దులే స్వామి ఇదేం పెద్ద కష్టంగా అయితే లేదు అనేసి అయితే. ఇంకా తర్వాత ఎంతసేపు అవి పెట్టుకున్నంతసేపులో కాలిపోతా ఉన్నాయి స్టవ్ మీదే కాబట్టి పొయ్యి అయితే ఊపుకోను చేసుకోను కూర్చోను, ఇంకెవరన్నా హెల్ప్ చేసేవాళ్ళు. ఇంకొంచెమే కాబట్టి సరిపోయింది. ఊర్లో అయితే పండగలప్పుడు ఇంత ఇంత డేక్సాలు డేక్సాలుగా చేసేవాళ్ళు అనమాట. కనీసం కారాలు పోసా అంటే 4-5 సేర్లు బియ్యం పోసేవాళ్ళు. ఒక పక్క ఒకరు పిండుతూ ఉంటే ఒకరు పక్క ఎత్తా కాలుస్తా ఉండేవాళ్ళు. పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు నిప్పలు చేసి ఇంక సాయంకాలం ఏమన్నా కారాలు పోసుకునేవాళ్ళు. మళ్ళీ ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు ఆ కజ్జికాయలు అవి ఇవి చేసుకునేవాళ్ళు. ఈ ఒక్క రవ్వ పిండికి ఒక గ్లాస్ పిండికి అంత రామాయణం ఎందుకు, నాకు తెలుసులే చేసేసుకుంటానులే అనేసి అయితే. ఇంక పిల్లలు వచ్చే లోపల ఇంకా ఈ పనే కదా, మిగతా పనులు కూడా ఏం లేవు. ఆల్మోస్ట్ ఇంకా పనులు అయితే ఇంకా అయిపోవచ్చినాయి అనమాట. మీరైతే అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం లైక్ చేయడం అయితే మర్చిపోదు. లైక్ చేస్తేనే వీడియో కొనేసి ఇంకొంచెం రీచ్ అనేది వస్తుంది. మనం కూడా కొంచెం ఎదగాలి కదా, ఎప్పటి నుంచి ఇట్టే ఉన్నా పోతా సాగుతానే ఉన్నది. ఒక్కసారన్నా ఒక్క మెట్టన్న ఎక్కుదాం అనుకుంటే ఎక్కలేకపోతా ఉన్నాం. సోది చెప్తారు చూడు, అబద్ధాలు చెప్పి అది ఇది ఫేక్ థంబ్నెయిల్స్ పెట్టి లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడి ఏడ్చుకుంటా చెప్పి అట్లాంటివి అయితే నమ్ముతారు. కానీ నిజంగా ఉన్నింది ఉన్నట్టు చూపించే ఎవరికి నచ్చదు. నిజంగా పెద్దవాళ్ళు చెప్పినట్టు ఏదో శాస్త్రం చెప్తారు కదా, మళ్ళీ అవన్నీ చెప్తే బాగుండదు అనుకుంటా. ఇంకా తర్వాత అయిపోయినాకైతే ఇవన్నీ అయితే చేసేసినాం కదా. బియ్యం అయితే ఇంకా నానుతా ఉన్నాయి. బియ్యం అయితే సాయంత్రం ఇంకా పంపించేసేయాలి. గ్రైండర్ తెచ్చుకోవాలబ్బా ఈ మంత్ నెక్స్ట్ మంత్ అన్న. ఇప్పుడు ఆడి మాసం కదా, ఇక్కడ మనకు ఆషాఢం అయిపోయింది, వీళ్ళకైతే ఆడి అయిపోలే ఇంకా. వీళ్ళ ఇప్పుడు ఆఫర్స్ పెడతారు, మనకు ఆషాఢం సేల్స్ అంటారు కదా, ఇక్కడ ఆడి సేల్స్ అని పెడతారు. ఈ ఆడి అయిపోయే లోపల ఎట్లా ఒకట గ్రైండర్ అన్న తెప్పించేసుకోవాలి, ఆఫర్ ఉంటాయన్నమాట. ఇంకేదో న్యూస్ పెట్టుంటే న్యూస్ కానీ సాంగ్స్ కానీ, మా ఆయన అయితే సీరియల్ పెట్టుకుంటాడు. మా ఆయన అట్లా పోతానే ఇంక పడుకోవడానికి పోయినాడు. ఇంకా కొద్దిసేపు స్కూల్కి వెళ్ళే ముందు నడువులు నొప్పులు కానీ ఆ డ్రెస్ తీసుకుంటాననేసి. ఇంక ఈ లోపలైతే నేను సాంగ్స్ కానీ న్యూస్ కానీ పెట్టేసుకుంటా, అవి చూస్తా. ఇంకా ఈ సామాన్లు బోకులు అయితే కడిగేస్తున్నాయి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కొంచెం ఏదన్నా చదివేయాలి కదా వాళ్ళని కూడా మళ్ళీ. ఇంకా కారాలు అయితే ఇవి. ఇంకా బయట నుంచి అట్లే సౌండ్స్ వినిపిద్దామంటే వినిపించేంత అదృష్టం నాకు లేదు. బయట నుంచి ఆ వుడ్ కంపెనీ నుంచి సౌండ్ లాగేదిలే, నేను డైరెక్ట్గా మాట్లాడబోయేదే లేదనుకుంటా. ఇంకా మా ఆయన అయితే తినున్నాడు, బాగున్నాయి టేస్ట్ అయితే నిజంగాను అని అన్నా అనమాట. ఇంకా బాగున్నాయి, ఎక్కువ క్రిస్పీగా లేవు, సాఫ్ట్గా లేవు, తింటా ఉంటే తినగలిగేటట్టు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం చేసుకోవచ్చు అని అయితే, నెక్స్ట్ టైం అయితే నువ్వులు కొంచెం ఈ వాము ఉంటుంది కదా, వాము అవన్నీ వేసి అయితే ఇంకా ట్రై చేద్దాం. ఇంకా ఇవన్నీ తీసేసి ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తా ఉన్నా. ఎట్లయినా ఏదన్నా చేసినప్పుడు ఇంక అంతా పడుతుంది కదా, ఇంకా అక్కడక్కడ అంతా అయితే ఇంకా క్లీన్ చేసేసిన. ఇది ఇంకా అట్లే పెట్టినా అనుకో, మళ్ళీ నైట్కు టిఫిన్ చేసేటప్పుడు ఇంకా ఏం చేద్దాంలేబ్బా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అదే క్లీన్గా ఉంటే వచ్చి టక్టక్క ఏదో ఒకటి చేసేద్దామా అనేసి కొంచెం హుషారు వస్తుంది నీట్గా ఉంటే. దీన్ని కానీ ఇట్టే వదిలేసినానంటే మళ్ళీ ఈ పనికి ఇంక రెండు పనులు ఎక్కువ అవుతాయి అనమాట. ఇంకా ఇంకోళ్ళు వచ్చిన తర్వాత క్యారీలు కడిగితే ఇంక సరిపోతుంది. మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. రేపు వీడియో మళ్ళీ కలుద్దాం.